రైతుల రుణమాఫీ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రైతు బాంధవుడిగా కాంగ్రెస్ ఎంపీలు కొనియాడారు. దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా తెలంగాణలో రుణమాఫీ చేశారంటూ ఎంపీ మల్లు రవి తెలిపారు. రేవంత్ రెడ్డి సేవలను ఇతర రాష్ట్రాల్లోనూ ఉపయోగించుకునేలా అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని మల్లు రవి వెల్లడించారు.
నిన్న మొన్నటి దాకా గుజరాత్ మోడల్ అని చెప్పేవాళ్ళు. యాక్చువల్ గా నిన్నటి నుంచి భారతదేశం మొత్తంలో ఐదు గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేసినటువంటి తెలంగాణ, రెండు లక్షల అప్పు మాఫీ చేసినటువంటి తెలంగాణని తెలంగాణ మోడల్ గా భారతదేశం మొత్తంలో కాంగ్రెస్ పార్టీ అమలు చేయాలనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి, మల్లికార్జున ఖార్గే గారు ఏఐసిసి అధ్యక్షులు గారికి, అదే రకంగా కేసీ వేణుగోపాల్ దృష్టికి మేమంతా ఎనిమిది మంది కాంగ్రెస్ పార్టీ ఎంపీలము వారి దృష్టికి తీసుకుని వెళ్లి భారతదేశంలో ఈ సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజలకి, అదే రకంగా రైతులకు రెండు లక్షల రూపాయల అప్పు మాఫీ చేసే కార్యక్రమాన్ని తీసుకోవాల్సిన అవసరాన్ని తెలియజేస్తాం. ఈ వస్తున్నటువంటి డబ్బులు రైతులకు అందేటట్టు, అందిన తర్వాత వాళ్ళ స్పందన తెలుసుకొని ప్రజానాయకుడుగా మీరు పనిచేయాలని చెప్పాడు. అదే ప్రజలకి, ప్రజా పరిపాలనకి నిలువుటద్దం. ఇంతకుముందు ఎప్పుడైనా ఎమ్మెల్యేల్ని, ఎంపీల్ని, ప్రజల్ని ఈ హరీష్ రావు గాని, కేటీ రావు గాని ఇన్వాల్వ్ చేశారా? వాళ్ళు ఎప్పుడు చేయలేదు. వాళ్ళంతా ఆ నలుగురు ఐదుగురు కుటుంబ సభ్యులు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కవిత గారు, వీళ్ళు కూర్చోటం, నిర్ణయాలు చేయటం, మాట్లాడటం. అది అసలు ప్రజాప్రభుత్వం ఉన్నట్టే కాదు.